నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఇవాళ కొన్ని రకాల పాదులను అయితే పెడుతున్నానండి. అలానే శీతాకాలంలో కూడా కొన్ని రకాలనే మనం ఇప్పుడు పాదులు ఏమేమి వేయొచ్చో కూడా ఈ వీడియోలో వివరిస్తానండి. అలా మనకి సిక్కులు పాదులు ఎప్పుడూ పెట్టే కొన్ని పాదులు ఉంటాయి కదండి, అదేనండి హైబ్రిడ్ సిక్కులు, అవి కూడా పెట్టచ్చు మనకి. వాటిని కూడా ఇప్పుడు ఈ శీతాకాలంలో పెడితే చక్కగా పాదులు సాగి వేసవి వచ్చేటప్పటికి కాస్తాయండి. నా దగ్గర కొన్ని రకాలు ఉన్నాయి, అవి ఏంటో వివరిస్తాను. అలానే నున్న నున్న బీర పాదు అంటే నేతి బీర పాదు నిన్నటి వరకు మనకి కాసింది కదండి. ఇక నేను తీసేసాను, చాలా రోజులు అయిపోయిందని. మనం కొత్తగా వేద్దాము. ఇప్పుడు వేసిన పాదులు మనకి వేసవి అంతా కూడా కాస్తాయండి. మరింత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. మీకు గుర్తుందా, ఈ కుండీలన్నీ కూడానండి నేను మట్టి కిచెన్ వేస్ట్ కలిపి పక్కనైతే పెట్టానండి. ఇప్పటికి మనకి మట్టి అయితే రెడీ అయింది. వీటిలో మనం అన్ని బెండ మొక్కలు అయితే వేసేద్దాము. ఇదిగోనండి, మనం అప్పుడు కిచెన్ వేస్ట్ వేసి చక్కగా పక్కన పెట్టాం కదండి. ఇప్పటికి చాలా రోజులు అయితే అయ్యింది. మనం మొక్కలైతే ఇలా వస్తున్నాయి. ఇవి చూసారా, ఎర్రదుంప ఎంత బాగా వచ్చిందో. దీని మట్టి చూడండి ఎంత బాగుందో. మనం ఇదేమో మన happy garden group Apparao sir పంపించారు, వెంకీ సార్ కూడా పంపించారు. అడ్మిన్లు అందరికీ కూడా చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే ఎక్కడ లేని రకాలని మనం పండించుకుంటున్నాము అంటే ఇలా ఒకరికొకరం షేర్ చేసుకోబట్టే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కొందామన్నా దొరకవండి కొన్ని విత్తనాలు, అలా మన కోసం పంపిస్తున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా చూశారు కదా మట్టి ఎంత బాగుందో. ఇలా చేసుకోవటానికి నాకు పట్టిన పని టైము ఒక పదిహేను ఇరవై రోజులండి, అంతేనండి. దీంట్లో మనం ఎరువు కొనవసరం లేదు, వేపపిండితో పని లేదు. ఎప్పుడో మొక్కలు వేసుకున్నప్పుడు వేపపిండి వేసుకుంటామండి. మొక్కలు కాస్త పెరిగాక కూడా వేసుకోవచ్చు. నేనైతే వేపపిండి కూడా ఇందులో వేయలేదు. చూశారు కదా, దీంట్లో మనం బెండ గింజలను అయితే నేను వైనానికి రెడ్డ దారం చుట్టుకున్నానండి. రెడ్డ బెండ అని మనం కొంత మనీ నాకు ఏడాకులు బెండని ఉందండి, అది కూడా వేద్దాము. అవి కూడా మనకి చిన్న మొక్క అప్పటి నుంచి కాస్తుంది. రెడ్డ బెండ కూడా చిన్న మొక్క అప్పటి నుంచే కాసింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మన టెర్రస్ గార్డెన్లో కొన్ని కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలండి. ఎందుకంటే ఎత్తు ఎదిగిపోయాక మనకి కాసే కంటే కింద నుంచి కాసే చెట్లని రకాలని ఎంచుకోవాలి. నాకైతే రెడ్ బెండ చాలా హ్యాపీ అనిపించింది. అయితే నేను ఆరేసి పెడుతున్నాను కానండి, ఆరేసి పెట్టడం వలనండి చాలా మొక్కలు నాశ అవుతున్నాయి. అందుకే నేను ఇప్పుడు నాలుగే పెడతానండి, నాలుగు మొక్కలు మాత్రమే పెడతాను విత్తనాల్ని. అయితే రెడ్ ఏమో ఇలా పెడతానండి, రెడ్ ఇలా ఈ వారన పెడదాం. గ్రీన్ గ్రీన్ ఏమోనండి ఆ వారన పెడదామండి. ఇలా ఒక ఒక ప్లాన్గా వేద్దాము. ఈ వార పెడుతున్నాను. మనకి రెడ్ బాగా కనిపిస్తుంది కదండి. చూసారా మట్టి చూసారా ఎంత బాగుందో అసలు. ఎంత ఎంత మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఇలాంటి మట్టి దొరకదండి. మనం చాలా సులువుగా చేసుకోవచ్చు. ఏమీ లేదండి, కిచెన్ వేస్ట్ మట్టి కలిపేసి దీనికి ఒక టైం ఇవ్వాలండి మనం, అంతే. చూసారా ఎంత బాగుందో కదా. ఇలా నేను ఒక్కొక్క గింజ వేస్తున్నానండి. మనం ఇంకొక చిన్న చిన్న గ్లాసుల్లోని మనం ఈ రకం వేద్దాము. మనకి ఇది కూర గుమ్మడండి. మన తోటలో ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి. మరి వీటిని మనం కంపోస్ట్లో చేసేసుకుంటామే. ఎక్కడైనా కావాలంటే నాటుకోవచ్చు. ఎర్రదుంప మాత్రం బాగా వస్తుందండి. ఎక్కడో దిక్కున అలా వస్తూనే ఉంటుంది మా తోటలో. ఇలా అన్నీ ఎరిపేమోనండి ఇటు. చూసారా మన తోటలో వానపాములను చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇదిగోనండి, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ దీంట్లో సిక్కడిపోయింది ఇది. ఇలాంటి పెద్ద పెద్ద వానపాములు ఉంటాయండి. ఓమ్మో, ఇదిగోనండి ఎలా పాకుతుందో, మీ దగ్గరికే వస్తుందట చూసుకోండి. అదిగో అదిగో అదిగో, వాయ్ బాబోయ్, బంగారు తల్లి దొక్కవే బాబు, బుసులు వస్తారు. ఈ వానపాములండి చీమలు తింటాయండి, చీమలు తింటాయి, పురుగులు తింటాయి, పక్షులు ఎరుకు తినేస్తాయి. అందుకే వాటికి రక్షణగా మనం చూసుకుంటూ ఉండాలి. ఇలా వేసేసి వాటరింగ్ అయితే వేసేస్తామేనండి, అంతే. ఇది ఉంది కదండి, మనం అక్కడ వేసాం కదా. ఇప్పుడు మనం ఈ కుండీలో నేను కొన్ని బెండ మొక్కలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ మనం ఈ చిన్న చిన్న మొక్కల్ని రెండు ఆకుల మీద ఉండగా ఎక్కడైతే మొక్కలు రాలేదో వాటికి ఇవి నాటొచ్చు. ఇలా దగ్గర దగ్గరగా ఇలా వేస్తున్నానండి. చూద్దామండి, ఇదొక ప్రయత్నం అంతే.
ఇవి రెడ్డ బెండ. అలానే మనం పచ్చని కూడా వేద్దామండి, అది కూడా వేద్దాము కదండి. కొంచెం వాటర్ వేసేసి ఒక చెట్టు నేనైతే పెడతానండి. మొక్కలు వచ్చాక మనం ఎక్కడైతే రెడ్ రాలేదో అక్కడ వేద్దాం. ఒక వరుస రెడ్, ఒక వరుస వైట్ వేస్తున్నాను, ఇంతే. చూసారా, ఈ మనం ఇప్పుడు ఇదేమోనండి ఆనబండి, ఆనబ, కాకర, నున్న బీర, మామూలు బీర, దోస ఇవన్నీ కూడా మనం ఇప్పుడు పెట్టొచ్చండి. ఈ ఇప్పుడు పెట్టిన పాదులు ఖచ్చితంగా వేసవి కాలంలో కూడా కాస్తాయండి. అందుకే నేను ఇప్పుడు పెడుతున్నాను. కుండీ అంతా ఖాళీ చేశాను, పెట్టేద్దాం. దొండపాదికి కవర్ చేసిన కుండీ ఒక పీట అండి. చక్కగా దొండపాదు అయితే చిగుర్లు అయితే వస్తుంది, చాలా బాగా వచ్చినాయి. చూసారా, అప్పుడే చిన్న చిన్న చిగుర్లు అయితే వచ్చేసాయండి. అలానే మనం ఈ కుండీని నేను కిచెన్ వేస్ట్ వేసి కవర్ చేశాను కదండి. ఎంత ఎంత గుల్లగా ఉందో మీరే చూడండి. చూసారా, ఇలా ఉంటుందండి. ఇవన్నీ కూడా బంగాళాదుంపలు తొక్కలతో నింపేశాను. ఎంత ఫస్ట్ ఫస్ట్ వారనేమో నేను టమాటాలు పెట్టానండి. బీరపాదు ఒక నాలుగు గింజలు వేస్తున్నానండి. ఇటు పెట్టాలి అటు పెట్టాలని బెంగేం పడకండి, అలా వేసేయండి చాలు. చూసారు కదా. ఆ తర్వాత నేను నున్న బే నున్న బీర పెడుతున్నానండి. తర్వాత ఇది నాకు కర్బూజా గింజలనే వేస్తున్నాను, ఎప్పటికప్పుడు రావట్లేదు. ఇప్పుడు ఇక్కడ పెడుతున్నాను, మరి ఏమవుతుందో చూద్దాము. ఎన్నోసార్లు కర్బూజా వేసాను కానండి, మనకి కాయట్లేదు. ఇదిగోనండి ఇక్కడ వేస్తున్నా కర్బూజా, ఇక్కడ బీర వేసా, ఆనబ ఇక్కడ గుచ్చుతున్నాను. ఇలా వరుసగా చాలా పాదులైతే వేసేస్తున్నాను. ఇక్కడ ఇంకొక రకం బీర అయితే పెడుతున్నానండి. మనం పచ్చ తోటకూర వేద్దాము. ఈ ఈ మొక్కలు చూసారు ఎంత బాగా వచ్చాయో. వేరే కుండీలో వేద్దామండి. మనకి ఏదో ఒక గులాబీ కుండీల్లో కూడా వేసుకోవచ్చు. ఇవి వేద్దాము. మట్టి చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా రెడీ అయిపోయిందో. రాయి ఎన్నాళ్ళున్నా రాయిలాగే ఉంటుందండి. ఈ మట్టి ఎంత ఒక్క నాలుగేళ్ళతో వచ్చిందండి. మనీ అడుగు మట్టి కదులుతలేదండి నాకు. అంటే అది సారవంతమైన మట్టి అయ్యిందే తప్ప గుల్లదనం అయితే దాని దగ్గర రాలేదు. నేను కూరగాయలు వేసినంతా కూడా ఇసుకలాగా అయిపోయింది. చూసారా, కంపోస్ట్ చెయ్యాలంటే ఎంత ప్రాసెస్ అనండి. మనం ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఇలా వేసేసాను కదండి. కొన్ని విత్తనాలు వేసేసి అది వేయటమేనండి. వాటర్ వేసేసుకుంటాం. తోటకూర మనం ఇలా మడిలా వేసే కంటే అండి, కుండీల్లో ఒక్కొక్క రెండేసి గింజలు పడేటట్టు వేసుకుంటే ఆ మొక్కలు చాలా బలంగా వస్తాయండి. ఇంతేనండి, అయిపోయింది. చూసారా? ఈ మొక్కలను మాత్రం నేను వేరే వేరే కుండీల్లో ఒక్కొక్క మొక్కను నాటుకుంటా. అలానే చుక్కకూర అయితే కోసుకుందాము. ఇవాళ మా కూర చుక్కకూర పప్పు అండి. తర్వాత గోంగూర పచ్చడి అండి. గోంగూర నిలవ పచ్చడి చేస్తాను. చుక్కకూర అమ్మో ఇదే ఎక్కువయ్యేలాగుంది, చాలండి, మరోసారి కోసుకుందాం. చూసారా ఎంత చక్కగా ఉందో. మనం ఇలా తల ఇరిస్తే అండి పక్క నుంచి కొమ్మలు వస్తాయి, అందుకే నేను ఇలా ఇరిచేసాను. నాకు ఎప్పటి నుంచో వేద్దామని అనుకుంటున్నాను, కానీ బయట దొరికే మొక్క అదో కాదో అన్న ఆలోచనతో వేయలేకపోయాను. ఇప్పటికి ధైర్యంగా ఈ మొక్క అయితే వేయగలిగాను. మన తోటలో కాకరకాయలండి, చూసారా ఎంత బాగున్నాయో, చాలా ఉన్నాయి కాయలు. బీరకాయలు అయితే మాత్రం స్లో అయిపోయిందండి, ఉంది పిందులు. చూసారా ఎలా ఉన్నాయో. అలానే మనకి ఇవి కూడానండి చెమ్మకాయలు కూడా కాసాయండి. చూసారు కదా ఎంత బాగా కాసాయో. కానీ చెమ్మకాయలు ముదిరిపోయినాయండి, నేతగా లేవు, కొయ్యట్లేదు. మనం కాయలు తయారయ్యాక కోసుకుందాము. ఉన్నాయి కూర అవుతాయి కానీ కొయ్యట్లేదు. బీరకాయలు మాత్రం కోతులు అయితే కోసేస్తున్నాయండి, ఎంత మంచిగా దిగుతున్నాయో చూసారా. కానీ అన్ని కాయల్ని కూడా కోతులు అయితే కోసేస్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇదిగోనండి. అందుకే బీరపాదు వెయ్యాలంటే నాకు అసలు ఆహా. కీరదోసకాయ ముగ్గిపోయిందండి. మరి ఇది ఎలా ఉపయోగించుకోవాలో నాకు తెలీదు. పచ్చిదైతే కోసుకుని తినేవాళ్ళం, మరి పాదు అయితే ఎండిపోయింది. దీన్ని ఏం చెయ్యాలా మీరు కొంచెం కామెంట్ చేయండి, నాకు అప్పుడు ఉపయోగిస్తా. శామదం పాకండి, మనం పప్పులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆకుకూరలు చాలా ఉన్నవి. మన తోటలో ములక్కాళ్ళ వర్షం కురుస్తుందండి, చూసారా ఎంత బాగున్నాయో, ఎన్ని కాయలు ఉన్నాయండి. ఇంకా కూడా మనకి ఇంకా కిందకి కూడా ఉన్నాయి చూడండి. అమ్మ కూడా చాలా బాగా కాసిందండి, చూసారు కదా. చిన్న చిన్న కాడలో మొత్తం ఒక యాభై కాళ్ళు అయితే కాసిందండి. ఈ సంవత్సరం కొంచెం మనకి సరిగ్గా పూత సమయంలో నాకు మిల్లీ బగ్స్ పట్టేసిందండి, కొంచెం పాడైందని అనుకోవాలి. అయితే కాయలు పూత అంతా రాలిపోయింది, కొన్నే కాసాయి.
చూసారా, ఇది వైట్ అండి, ఇందులో రెడ్ కూడా ఉంది. సూపర్ తల్లి. చాలా గింజలు వేసానండి, ఒక్కరోజు గింజ అయితే మొక్క రాలేదు, మరి వస్తాయో రావో తెలియదు నాకు. చాలా బాగుంది. అలానే మన తోటల్లో బంతి పువ్వులండి. బంతి పువ్వులు మనకి కోస్తూ ఉంటుంటే మరి కాస్తూ ఉంటుంది, మరి కొయ్యం, కోస్తే బాగున్ను. చాలా పువ్వులు ఉన్నాయి, కోద్దాం. చూశారు కదా, బంతి పువ్వులను ఎప్పుడూనండి మనం కోస్తూ ఉండాలి. ఈ కోస్తూ ఉంటుంటేనే పక్కనున్న మొగ్గలకి కాస్త బలం వస్తుంది. ఇలాగే ఉంచితే చెట్టు అయితే డల్ అయిపోతుందండి. ఇది ఒక రంగు, మన దగ్గర రెండు రంగులు ఉన్నాయి, మీకు ఇంకా ఉన్నాయి చూపిస్తాను రండి. ఇదిగోనండి వైటు పాలబంతి. ఇదిగోనండి ఇలా అయిపోయింది చూసారా. బంతి పువ్వు అలంకరణకే వాడండి, కానీ దేవుడికి పెట్టొద్దు అంటున్నారండి. మరి కారణం ఏంటో నాకు తెలీదు, మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. ఇలా వాటరింగ్ చేసేస్తున్నాం కదండి. ధనియాలు వేసిన ధనియాలు వేసింది చూడండి. ఇది కూడా ఇలా వేసేసి నేను ఒక సంచి అయితే కవర్ చేస్తాను. ధనియాలు బాగా వస్తాయండి మనకి, శీతాకాలం బాగా వస్తాయి. రాని వాళ్ళు ప్రతి ధనియాలు పెంచడం రాని ప్రతి ఒక్కరు కూడా ఈ శీతాకాలంలో ట్రై చేయండి, బాగా వస్తాయి. చూసారా, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, ఇన్ని రకాల గోంగూరలు ఉన్నాయి చూడండి. చిన్నప్పుడు అమ్మమ్మని కానీ అమ్మని కానీ, ఇప్పటికే మా అమ్మకి అలవాటు అండి, పిల్లలు ఏదైనా ఇసిపింతే ఏంటి అమ్మమ్మ అది అంటే ఏమి లేదు గోంగూర అంటూ ఉంటుందండి. పిల్లలు అడిగిందే పదే పదే సార్లు అడిగారు అనుకోండి, ఏదైనా ఒక వస్తువు గురించి వివరాలు తన దగ్గర సమాధానం లేదనుకోండి, గోంగూర అంటుందండి. అలా చాలామందికి అలవాటు ఉంది.
అలా ఈ గోంగూర మనకి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ ఐరన్ లేనివారు అంటే రక్తహీనతతో బాధపడే ప్రతి ఒక్కరూ గోంగూరను తినండి. ప్రతిదీ మనం వేపుకుని తినే అలవాటు ఉంటుంది ప్రతిదీని. అలా కాకుండా మనం ఉడకబెట్టి తాలింపు పెడుతుంటాం కదండి, ఆ కూరలు వండుకోండి, ఆరోగ్యానికి మంచిది. అంటే ఆరోగ్యానికి మంచిదని ఒక ఒకసారి తినాలి, మనకి ఇష్టమైంది మరోసారి తినాలి. అంతేకాని ఎప్పుడూ కూడా ఒకే రకంగా తినకూడదు. నాకు తెలిసింది చెప్పానండి, మీకు తెలిసింది ఏదన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. చూసారా ఎంత చెట్టుకి ఎంత గోంగూర కోసానో. ఇది గోంగూరని నిలవ పచ్చడి అయితే చేస్తానండి. ఒక వారం పది రోజులు మనకి బయటే ఉండేటట్టు పచ్చడి అయితే చేసుకోవచ్చు, వాటర్ వేయకుండా. ఈ పువ్వులు మాత్రం భలే అందంగా ఉంటున్నాయండి, నాకు బాగా నచ్చుతుంది. ఇందులోనే నేను రెండు రంగులు అయితే వేశాను, బాగుంది కదా. చూసారు కదా, చుక్కకూర కోసానండి. పప్పు చుక్కకూర సరిపోతుంది. తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర పచ్చడి అయితే చేద్దామండి. మన తోటలో చక్కటి పువ్వులు మన దేవుడికి, నేను దేవుడి మందిరానికి దండైతే కడతానండి. ఇలా మన ఇంటికి సరిపడా కూరగాయలు పండించుకోవటంలో ఈ ఆనందమే వేరు కదండి. ఇలానే మొన్నటిదాకా జాంకాయలు అయితే కోసుకున్నాము, ఇప్పుడైతే ఈ ఈ కాయలు కోసామండి. అలా ఏదో ఒక పండు దొరుకుతూనే ఉంటుంది. చూసారా పండు అయితే ఎలా ఉందండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇలా ప్రతి ఒక్కరూ మనకు అవసరమైన వస్తువుల్ని, ఇలా ప్రతి ఒక్కరూ మనకు అవసరమైన పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు మనమే పండించుకుందామండి. ఆర్గానిక్ పంట మన పిల్లలకే పెడదాం. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి, మన టెర్రస్ గార్డెన్లో చాలా రకాల కూరగాయల్ని మనం ఎప్పటికప్పుడు పండించుకుంటూనే ఉండొచ్చు. మనకి ఎప్పుడు కాయిందంటూ ఉంటే ఒక చిక్కుడు పాదేనండి. చిక్కుడు పాదు శీతాకాలం మాత్రమే కాస్తుంది, అది దేశవాళీ పాదు. కతిమ అన్నీ కూడా ఇంచుమించు అన్నీ కాస్తాయండి. ఈ శీతాకాలం వచ్చేసరికి చాలా కాయలు అయితే కాయగూరలు వస్తాయి. క్యారెట్, క్యాబేజీ ఇలాంటివి కూడా వస్తాయి. నేను క్యాబేజీ, క్యారెట్ అలాంటివి, మరి క్యాబేజీ తినటం చాలా తక్కువ అండి. కాలీఫ్లవర్ తింటాము, వాటికి ఎక్కువ పురుగు మందులు కొట్టాలి కాబట్టి అవి కూడా మనం పండించుకుంటే చాలా మంచిది. నేను విత్తనాలు నాకు దొరకలేదండి, ట్రై చేశాను. మన ఇంటికి సరిపడగా కూరగాయలని ఇలా పండించుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఆర్గానిక్ పంట పండించుకొని మీ పిల్లలకే పెడతారని ఆశిస్తున్నాను. బాయ్ చిన్నారులు.